నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేను ఉంటా, నాది నేను తింటా పంట జీవితాంతం.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
హలో గైస్, రోజు వ్లాగ్ అనమాట నాతో పాటు. సో నా సబ్స్క్రైబర్స్ అందరూ యూకే కల్చర్ని ఫీల్ అవుతారు, చూస్తారు అని ఈ వ్లాగ్ తీస్తున్నా అనమాట.
తగలబెట్టండి సార్ నిరంజన్.
ఇప్పుడైతే సిటీ సెంటర్కి వెళ్ళిపోదాం. ఇంకా డర్బియన్ మాల్ ఉంది కదా, మాల్లో పీపుల్ ఎలా ఉంటారు లైక్ అది మొత్తం. Let's get started. చలో వెళ్ళిపోదాం. ఇక్కడ యూకేలో ఇలాగా మిర్రర్స్ అనేవి పెద్ద మిర్రర్స్ ఉంటాయి. అండ్ that living రూమ్స్లో అండ్ ఇలా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా బయట పెట్టేస్తారనమాట. కారిడార్స్లో అలా రూమ్స్లో అలాగా ఏమి ఉండవన్నమాట. ఇంత పెద్ద మిర్రర్స్ అనమాట ఉంటాయి, చిన్న ఉంటాయి. ఇప్పుడైతే ఫస్ట్ ఒక చిన్న బర్గర్ తిందామని మెక్డొనాల్డ్స్కి వచ్చేసాను. యూకేలో మెక్డీ ఎప్పుడు ఫుల్లీ ప్యాక్డ్. చూడండి ఇలా ఉంటుంది. ఇక్కడ ఇలా మెక్డీస్లో పెద్ద పెద్ద స్క్రీన్స్ ఉంటాయి. ఇక్కడ మనమే సెల్ఫ్ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట ఏం కావాలో. చికెన్ అయితే చికెన్ మొత్తం చికెన్లో ఏమేం బర్గర్స్ ఉన్నాయి అన్నీ ఉంటాయి అలా అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. మనం డైరెక్ట్గా ఏది కావాలో దానిలోకి వెళ్ళిపోయి సెలెక్ట్ చేసుకోవడమే. ఇక్కడ నేను ఒక సింపుల్ బర్గర్స్, బేసిక్ బర్గర్స్ ఉంటాయి కదా, సో అవి వన్ పాయింట్ ఫోర్ అనమాట. వన్ ఫార్టీకి ఒక చిన్న బర్గర్ అనమాట విత్ చిన్న చికెన్ స్లైస్. సో అవి తీసుకుంటున్నాను. సో ఇదన్నమాట, ఇలా చేసుకోవాలి. సో నాకు బిల్ మొత్తం ఒక ఫోర్ పడింది ఒక త్రీ బర్గర్స్కి. నేను మా ఫ్రెండ్స్ అనమాట. సో ఇలా చేసేసుకొని టోకెన్ నెంబర్ వస్తుంది. సో the slip వస్తుంది అనమాట ఆర్డర్ అయిపోగానే. సో ఫిఫ్టీ ఆర్డర్ కలెక్షన్ దగ్గర క్యూ ఉంటుంది అనమాట. సో అక్కడ నిలబడితే మనం అక్కడ చెక్ చేయొచ్చు స్క్రీన్ మీద ప్రిపేర్ అయిందా, ప్రిపేర్ అవ్వలేదా నంబర్స్తో డిస్ప్లే చేస్తూ ఉంటారు. సో మనది ప్రిపేర్ అయిపోగానే వాళ్ళే కాల్ చేస్తారు, టోకెన్ నెంబర్ ఫిఫ్టీ అని. సో నేను అది తీసుకొని వచ్చేసి ఇక్కడ కూర్చున్నాను అనమాట.
మనం పక్కనే తీసుకోవచ్చు అనమాట ఈ సాస్ సాస్
సో ఇది సాస్ మిషన్ ఉంటుంది, కేఎఫ్సి సాస్ ఉంటుంది అండ్ ఇది ఉంటుంది. సో నేను రెండు కొంచెం కొంచెం తెచ్చుకున్నాను. దాని మీద అలా పోర్ చేసుకొని దాని మీద అలా వేసుకొని తినేయడమే అనమాట. ఇదే అనమాట చిన్నది, చిన్న టూ బ్రెడ్స్ మధ్యలో చిన్న చికెన్ సాస్ అండ్ స్లైట్గా సలాడ్ అనమాట, అంతే. సలాడ్ అంటే ఏంటో కాదు, లెట్టస్ లీవ్స్, క్యాలీ క్యాబేజ్ లీవ్స్ లాగా ఉంటాయి అంతే. సో ఇలా బర్గర్ తినేసి మాల్లోకి వచ్చేసాము. డర్బియన్ మాల్ అనమాట ఇది. ఇక్కడ చూసారా పీపుల్ ఎప్పుడు తిరుగుతూ ఉంటారు. సో మీరు కూడా ఆ ఫీల్ అనేది ఎక్స్పీరియన్స్ అవ్వండి. ఇలా ఉంటారనమాట బ్రిటిష్ పీపుల్, ఎప్పుడు మాల్స్లోనే ఉంటారు. ఇది మార్నింగ్ మార్నింగ్ అనమాట టైమ్, లైక్ మార్నింగ్ నైన్కే. హౌసెస్లో ఏం వండుకోరు కదా, సో మొత్తం ఇక్కడే అనమాట. మాల్స్లో బేకరీస్ దగ్గరికి, ఫుడ్ కోర్ట్స్ ఎప్పుడు మార్నింగ్ నైన్ నుంచి బిజీ బిజీగా ఉంటాయి. సో మీరు కూడా ఫీల్ అవ్వండి, ఇలా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు పీపుల్ తిరుగుతూనే ఉంటారు. చూసారా ఇక్కడ డెలివరీ బాయ్ వెళ్తూ ఉన్నాడు, Just Eat delivery boy. Morning నైన్కే delivery start అయిపోయాయి. సో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మొత్తం టేక్ అవేసే అనమాట యూకేలో. పిల్లలు చూసారా ఆడుతూ ఉన్నారు. ఇవన్నీ షాపింగ్స్ మాల్లో. మాల్ చాలా పెద్దది, చాలా బాగుంటుంది. సో వీళ్ళందరూ బ్రిటిష్ పీపుల్. ఇది డర్బీ సిటీ సిటీ సెంటర్ అనమాట. డర్బియన్ మాల్ ఇప్పుడు లోపలికి వెళ్ళొచ్చాం కదా, బయట ఇలా ఉంటాయన్నమాట స్ట్రీట్స్. సో డర్బియన్ సిటీ టూర్ కూడా చేశాను, అది నా వీడియోస్లో ఉంది, చెక్ చేయొచ్చు. సో ఇది Derby city centre, Derbian mall బయటే ఉంటుంది చర్చ్. ఇక్కడ ఎక్కువ హోమ్లెస్ పీపుల్ అని కాదు కానీ వాళ్ళు వాంటెడ్గా వేరే వేరే వాటికి ఎడిక్ట్ అయిపోయి అలా తయారయ్యారు. ఎప్పుడు ఇక్కడే ఉంటారనమాట. ఈవెన్ గర్ల్స్ కూడా చాలా దారుణంగా ఉంటారు.
డ్రింక్ చేస్తూ సిగరెట్స్ తాగుతూ అలా ఇక్కడే ఉంటారనమాట. అండ్ ఇక్కడ లోపల ఆల్రెడీ చూసారా బ్యాక్గ్రౌండ్లో ఏదో ప్లే అవుతూ ఉంది. వీళ్ళే ఇలా అలాంటి వాళ్ళే అనమాట. ఎప్పుడు లోపలికి వెళ్ళిపోయి ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, సో అవన్నీ ఎలా పడితే అలా ప్లే చేస్తూ ఉంటారు. సో ఇది డర్బియన్ స్ట్రీట్స్. ఇది కోవెంట్రీ సిటీ సెంటర్ అనమాట. నా కోవెంట్రీ సిటీ సెంటర్ టూర్లో కూడా చూడొచ్చు మీరు. సేమ్ ఇది గోడివా స్టాచ్యూ ఇదంతా. సో ఈ పర్టికులర్ ప్లేస్లో సిటీ సెంటర్ దగ్గర ఎప్పుడు ఏదో ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటుంది వీకెండ్స్లో. ఇలా పిల్లల కోసం అండ్ ఇంకా సింగింగ్, ఎవరెవరో సింగింగ్ చేస్తూ ఉంటారు. చాలా చాలా జరుగుతూ ఉంటాయి. రీసెంట్గా కార్ షో కూడా జరిగింది, ఓల్డ్ కార్స్ అన్నీ. అది నేను మిస్ అయ్యాను. సో ఇక్కడ నుంచి Coventry people way of living.
ఒక్క చెట్టుకి చూసారా ఎన్ని పువ్వులు, అవసరం కదా. ఇంతే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క మొక్కకి ఇన్ని పూలు వస్తాయి. ఎంత బాగున్నాయి. ఇది న్యాచురల్, మన కలరు పింక్ కలర్, మన కలర్ అన్నమాట, రోజ్ కలర్, పనీర్ రోజా. స్మెల్ ఉందా చూడు. ఏ కొయ్యకువే.
ఇదిగోండి ఇలా వచ్చాం మనం. స్మెల్ ఉందా మనలాగా?
లేదు.
స్మెల్ లేదా?
కొంచెం కూడా తెలియదు. అంటే వర్షం వల్ల తెలియట్లేదేమో.
మనకి సేమ్ అండి పన్నీర్ రోజాలు అంతే.
నేను పెట్టేసుకున్నా తను.
మంచి స్మెల్ వస్తాయి మనకి, కానీ ఇక్కడ స్మెల్ లేవు.
ఇండియాలో పూసినప్పుడు పెట్టుకోవాలి, ఇప్పుడు కొట్టేసి పెట్టుకోవాల్సి వస్తుంది.
ఇదే అన్నమాట. ఇదంతా దాటుకొని వెళ్ళి లిడిల్కి వెళ్ళేసి ఇప్పుడు మళ్ళీ అది స్లోప్, ఈ స్లోప్ ఎక్కాము.
మళ్ళీ.
ఇప్పటి వరకు స్లోప్ దిగామన్నమాట. ఆ ఇల్లులన్నీ దిక్కొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఎక్కుతున్నాం అనమాట. మేము ఇంకా ఈ సిగ్నల్ దాటితే మా హౌస్. సో ఇప్పుడు ఇంక ఈ సమ్మర్ సీజన్ అంతా ఉంటాయి ఇవి. మళ్ళీ వింటర్ పోయే వరకు ఇవి పూస్తూనే ఉంటాయి, కాస్తూనే ఉంటాయి. ఇవి కాయలు అయిపోతాయి ఇవి పూసేసిన తర్వాత. ఆల్రెడీ నేను ప్రీవియస్గా కూడా మా కాలేజ్ దగ్గర చెప్పాను. అది రెడ్, ఇది ఎల్లో. చూసారా ఆ కారు ఎల్లో. My God, ఎంత పెద్ద పువ్వులు కదా. ఎస్, ఇది ఏంటనుకుంటున్నారు? ఇది శ్మశానం అన్నమాట. సో మీకు ఈ వీడియో కూడా తీస్తాను మీకోసం. డేర్ చేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఒక వ్లాగ్ పెడతాను అనమాట. Keep watching. Wow, just looking like wow.
ఇదే అండి UK లో అలా ఒకరోజు వ్లాగ్ అనమాట. నచ్చితే please like, share, subscribe. Thank you.